ఈశ్వరాచారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం, ఆత్మహత్యలు చేసుకోవద్దు, బీసీ రిజర్వేషన్లు సాధించి తీరుతామని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇటీవల ఆత్మహత్య చేసుకున్న ఈశ్వరాచారి కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. నష్టపరిహారం చెక్కును కుటుంబానికి అందజేశారు మహేష్ కుమార్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం. కార్యక్రమంలో పాల్గొన్న B C commission chairman Niranjan, T P C C Samvidhan Bachao committee chairman doctor Vinay, corporation చైర్మన్లు ఈరవత్రి అనిల్, నూతి శ్రీకాంత్, మెట్టు సాయి, బీసీ సంఘం నాయకులు గణేష్ చాయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఈశ్వరాచారి ఆత్మహత్య అత్యంత దురదృష్టకరమని, ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకోవద్దని, ఆత్మహత్య సమస్యలకు పరిష్కారం కాదన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఎవరూ అధైర్యపడవద్దని, బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జగద్గిరిగుట్టలోని ఈశ్వరాచారి ఇంటికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించారు. ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెక్కును అందజేశారు. దీనితో పాటు కుటుంబంలో ఒకరికి కాంట్రాక్టు ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని తెలిపారు. బీసీ సమాజం రిజర్వేషన్ల సాధన కోసం కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి అండగా నిలబడాలని కోరారు.
సాయి ఈశ్వరాచారి గారి మరణం చాలా బాధాకరం. ఒక బీసీ బిడ్డగా వారి పనికి పాల్పడాల్సింది కాదు, బట్ దురదృష్టకరంగా వారు స్వర్గస్థులు అవ్వడం జరిగింది. ఇవాళ నేను, నాతో పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, సీనియర్ నాయకులు వినయ్ కుమార్ గారు, ఇరావతి అనిల్ గారు, శ్రీకాంత్ గారు, మెట్టు సాయి గారితో పాటు అందరం కూడా గణేష్ గారు, గణేశాచారి గారు, ఈశ్వరాచారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి భవిష్యత్తు కోసం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామనే మాట నేను, మంత్రివర్యులు, పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఇంక ముందు జరగకూడదు. కాంగ్రెస్ పార్టీ బీసీలకి రావాల్సిన రిజర్వేషన్ కోసం కట్టుబడి ఉంది. ఆ విషయంలో తుది వరకు పోరాటం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ నాయకులందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆశయం మేరకు పనిచేస్తూ ఉన్నాం. బీసీ సంఘాలకి, బీసీ యువకులకి నా విజ్ఞప్తి, మంచి రోజులు వస్తాయి, తొందరపడొద్దు. అందరం కూడా ఈశ్వరాచారి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.